హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి ప్రైమ్ ఏరియాలో హైదరాబాద్ హైవేకి ఆరో బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. మూడు వందల తొంభై గజాల పెద్ద బిల్డింగు ల్యాండ్ కాస్ట్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది Vijayawada to Hyderabad national highway. Vijayawada bus stand నుంచి మనం గొల్లపూడి వెళ్తుంటే భవానీపురం తర్వాత గొల్లపూడి వస్తుంది. సో ఈ గొల్లపూడి ఈ హైవేకి ఆరో ఇల్లు మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ హౌసు రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై ఎనిమిది వెడల్పు డెబ్బై రెండు లోతు వస్తుంది. మొత్తం మూడు వందల తొంభై గజాల్లో ఉండే పడమర facing two floor plus penthouse కలిగిన ఓల్డ్ బిల్డింగ్ అండి. మొత్తం స్థలం అంతా కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాక్ సైడు మనకి స్థలం వదిలారు. ఇంటి చుట్టూ కూడా సొంత అయితే వస్తుందండి. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, మనకి బిల్డింగ్ వాల్యుయేషన్ అయితే అసలు వేయట్లేదండి. అయితే అలాగని బిల్డింగ్ పనిచేయదని కాదు, కొన్ని రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి. అవి చేయించుకుంటే బిల్డింగ్ అయితే మీకు పనిచేస్తుందండి. ప్రస్తుతానికి కింద గూడంలాగా అద్దెకిచ్చారు. పైన ఓనర్సే ఉంచుకున్నారండి. అప్పుడప్పుడు గెస్ట్ హౌస్ లాగా వాడుకుంటున్నారు. పైన త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. కింద మొత్తం మూడు పోర్షన్లు ఉన్నాయండి. ఒక్కొక్క పోర్షన్కి మూడు గదులు, ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది. ఈ విధంగా స్పేషియస్గా మొత్తం మూడు పోర్షన్లు ఉన్నాయి. పైన చాలా పెద్దగా మీకు త్రిబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఆ పైన పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంది. సో ఈ విధంగా మొత్తం మనకి గ్రౌండ్ ఫస్ట్ పైన పెంట్ హౌస్ కలిగిన పడమర ఫేసింగ్ ఓల్డ్ బిల్డింగు మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం మూడు వందల తొంభై గజాలు ఉంటుంది. స్థలం రేటు కింద గజం యాభై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అయితే బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా ప్లాన్ అయితే లేదండి. సో మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు. అయితే ప్రైవేట్ బ్యాంక్లోనే వస్తుందండి, లేదా ల్యాండ్ కాస్ట్ కిందే వస్తుంది. సో దీనికి ప్లాన్ కావాలంటే మనం చేయించుకోవచ్చు, కానీ దానికి కూడా సపరేట్గా ఖర్చు అవుతుందండి. సో ఎవరైతే ల్యాండ్ కాస్ట్గా ఈ బిల్డింగ్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. గజం యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మొత్తం మూడు వందల తొంభై గజాలు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే ఈ బిల్డింగ్ని మొత్తం పడగొట్టేసుకుని ఒక గ్రూప్ హౌస్ లాగా కానీ లేదా అపార్ట్మెంట్గా కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో అవుతుంది.